హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఈ డిజైన్ ఎలా వేసానో చూపిస్తానండి, చూడండి. నేను ఇక్కడ కాటన్ థ్రెడ్ యూజ్ చేస్తున్నాను. ఒక నాలుగు వరుసలు తీసుకున్నానండి కాటన్ థ్రెడ్ను. ఈ పూసలు ఎక్కించుకోవడానికి కాటన్ థ్రెడ్ యూజ్ చేస్తానండి. సిల్క్ థ్రెడ్ కూడా యూజ్ చేయొచ్చు, కాకపోతే అది పోతుందండి, మంచిగా ఉండదు. కాటన్ థ్రెడ్ అయితే గట్టిగా ఉంటుందని ఇదే వాడతాను. చూడండి, ఈ విధంగా మూడు వరుసలు తీసుకోవాలండి. దారము నాలుగు వరుసలు తీసుకోవాలి. తీసుకొని ఇలా నీడిల్కి ఎక్కించాలండి. నీడిల్ కొంచెం పెద్ద సైజు తీసుకుంటున్నానండి నీడిల్ని. చూడండి, నేను ఇక్కడ ఒక గోల్డ్ బీడ్ తీసుకున్నానండి. తబలా డిజైన్ కూడా బీడ్ తీసుకున్నాను. ఒకటి గోల్డ్ బీడ్, ఒకటి తబలా బీడ్ తీసుకుని వేస్తున్నానండి. ఈ విధంగా ఆ పూసలు ఎక్కించుకొని దాంట్లో నుంచి తీయాలండి. తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఇలా పెట్టుకోవాలండి. మళ్ళీ ఒకటి బీడు, ఒకటి తబలా బీడు తీసుకొని ఇలా ఎక్కించుకోవాలండి. ఎక్కించుకొని పూసల నుంచి తీసేయాలండి. నీడిల్ని తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మిగతావి కూడా అలాగే చేసి పెట్టుకోవాలండి. తర్వాత దాని తర్వాత కుచ్చు ఎలా వేస్తున్నానో చూడండి. నేను ఇక్కడ వన్ ఎయిటీ లైన్స్ థ్రెడ్ తీసుకున్నానండి. సిల్క్ థ్రెడ్ ఇది. రేషం థ్రెడ్ కూడా యూజ్ చేస్తానండి, కాకపోతే ఆ కలర్స్ లేవని నేను సిల్క్ థ్రెడ్ యూజ్ చేస్తున్నాను. ఇవైతే వన్ ఎయిటీ లైన్స్ అయితే నేను చుట్టు పెట్టుకున్నానండి. చుట్టు పెట్టుకుని ఈ విధంగా వేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసి మనం ఎంత సైజు ఉండాలో కట్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత జరీ థ్రెడ్ను నీడిల్తోను నేను చుట్ట చుడతానండి, ముడి వేస్తాను. జరీ థ్రెడ్ ఇట్లా రెండు లైన్స్ తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా ముడి వేసుకోవాలి ఫస్ట్. తర్వాత రెండు సార్లు చుట్టూ తిప్పాలండి. కుచ్చు చుట్టూ తిప్పేసి లాస్ట్కి కూడా మళ్ళీ ముడి వేసుకోవాలండి. వేసేసుకొని దాని వెనకాల నుంచి నీడిల్ని తీయాలండి. చూడండి, ఈ విధంగా నీడిల్ని తీసేయాలి. తీసేసి కట్ చేసి పెట్టుకోవాలండి.
చూడండి, మనకు ఎంత సైజు కావాలనో అంత సైజు నీట్గా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ సిల్క్ థ్రెడ్ని చుట్టిన తర్వాత దాన్ని ఐరన్ చేయాలండి. ఐరన్ చేయలేదు, అర్జెంటు వేయాలన్నారు. ఐరన్ బాక్స్ కూడా లేదు నా దగ్గర ప్రస్తుతానికి, అందుకని నేను ఐరన్ చేయలేదండి. అవి ఐరన్ చేయకపోతే ఒకలాగా కనిపిస్తుంటాయి, ఐరన్ చేస్తేనేమో నీట్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మిగతావి కూడా వేసుకోవాలండి. మధ్యలో వేరే కలర్ వేస్తున్నాను, ఇవేమో ఇక్కడ సేమ్ కలర్స్ ఉన్నాయి కదా, అందుకోసమే దాని పక్కలది వేస్తున్నానండి. ఆ కలర్ కూడా వేసి చూపిస్తాను. చూడండి, జరీ థ్రెడ్ని అయితే రెండు సార్లు చుట్టేసి ముడి వేసి మళ్ళీ ఒకసారి చుట్టి ముడి వేయాలండి. చాలా ఈజీగా ఉంటుందండి. మీకైతే అర్థమవుతుందని అనుకుంటున్నానండి నేను చెప్పే విధానము. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, లైక్ కూడా చేయండి. ఏవై ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ డిజైన్ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, దీన్ని కూడా ఈ విధంగా పెట్టి రెండు మూడు సార్లు ముడి వేసుకోవాలండి. కాటన్ థ్రెడ్ను కాటన్ థ్రెడ్ తోటి ఈ కుచ్చుకు ముడి వేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ ఎంత సైజు కావాలో అంత సైజు ఉండేటట్టు చూసి ముడి వేసుకోవాలండి. ఇట్లా త్రీ టైమ్స్ ముడి వేసుకున్న తర్వాత దానిని జరీ థ్రెడ్తోనే చుట్టేసేయాలి. చూసారు కదా, ఇంతకుముందు జరీ థ్రెడ్తోనే ఎలా చుట్టాను, ఎలా ముడి వేసాను, అదేవిధంగా వీటిని కూడా అలాగే చేయాలండి. చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. నేను చూపించినట్టు మీరు కూడా వేసుకోవచ్చండి. ఈ డిజైన్కి అయితే నేను త్రీ హండ్రెడ్ తీసుకుంటానండి, కొంతమంది టూ ఫిఫ్టీ కూడా ఇస్తారు. చూడండి, ఈ విధంగా సేమ్ సైజు కట్ చేసి పెట్టుకోవాలండి. వాళ్ళు కొంచెం సన్నగా వేయమన్నారండి కుచ్చులను, అందుకని కొంచెం సన్నగా వేసాను. కొంతమంది అయితే కొంచెం లావుగా వేయమంటారు, దాంట్లోకైతే నేను టూ హండ్రెడ్ అలా చుడతానండి. ఇక్కడ లోపల సైడ్ కాటన్ థ్రెడ్ ఉంటుంది కదండి, అది కనిపిస్తుంది ఆ కలర్కి, అందుకని కట్ చేసి పెట్టాను. సేమ్ కలర్ ఉంటేనేమో ఏం కట్ చేయాల్సిన అవసరం లేకుంటుందండి. ఈ విధంగా వేసుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.